కొందరు కష్టపడి సంపాదించడం మానేసి ఈజీ మనీ కోసం అడ్డదారులు వెతుకుతూ ఉంటారు. అయితే ఇలా అడ్డదారులు అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదిస్తే ఏ రోజైనా కటకటాల పాలు అవ్వాల్సిందే. ఇప్పటికే మనుషులపై ఇన్సూరెన్స్ చేసి దొంగ నామినీలు పెట్టుకుని వాళ్ళని కూడా చంపేసిన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలని చూసిన వాళ్ళని, బ్రతికుండగానే చనిపోయినట్లు దొంగ ఆధారాలు సృష్టించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలనుకున్న వాళ్ళని కూడా చూసేశాం. కాగా ఇప్పుడు వ్యక్తులకు తెలియకుండానే ఇన్సూరెన్స్ కట్టేసి బ్రతికుండగానే చనిపోయినట్లు పత్రాలు సృష్టించి ఇన్సూరెన్స్ కాజేసే ముఠా ఒకటి పోలీసులకు చిక్కింది. అనంతపురం జిల్లా తాడిపత్రి నగరంలో కొందరు వ్యక్తులు ముఠాగా ఏర్పడి ఇన్సూరెన్స్ చేసిన వ్యక్తులు బతికుండగానే వారు చనిపోయినట్లుగా నకిలీ డెత్ సర్టిఫికేట్, కుటుంబ సభ్యుల సర్టిఫికేట్లు, ఫోటోలు మార్పిడి చేసిన PAN card, Aadhaar card, bank అకౌంట్లతో ఇన్సూరెన్స్ claim చేస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. ఇక వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠా దగ్గర నుంచి కంప్యూటర్లను స్వాధీనం చేసుకున్నామని తాడిపత్రి డీఎస్పీ చైతన్య తెలిపారు.
కూర్చున్నాడు సుబ్బారెడ్డి. దా దా దా, ఫస్ట్ ఫ్యాన్లు లేవా మన దగ్గర? ఏసీ ఎండకి ఎక్కడ ఆగుతాయి?
రమేష్, ఒక్క నిమిషం.
ఇది కంపల్సరీ పబ్లిక్ తెలియాలని, లేకపోతే ఈ బయట పంపించేస్తుంది. మేము కూడా ఎక్కువ వాడు కరోనా వాడికి ఆల్రెడీ పాజిటివ్.
పెద్ద
అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు తాడిపత్రి టౌన్లో వచ్చిన కంప్లైంట్ మేరకు ఒక నకిలీ ఇన్సూరెన్సులు, ఫేక్ ఇన్సూరెన్సులు ముఠాన్ని ఒకటి అరెస్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా వీరు ఎవరైతే ప్రజలు ఇన్సూరెన్స్ కడతారో ఆ ప్రజలు ఇన్సూరెన్స్ కట్టిన దగ్గర ఏజెంట్గా ఉన్నటువంటి గిత్తా రంగనాయకులు అనే వ్యక్తి వారు బతుకుండగానే వారు చనిపోయినట్టు వారి కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా వారి యొక్క నామినీ మార్చి, అలాగే ప్రీమియంకి ఇస్తున్నటువంటి డబ్బులు కూడా ఇతను అపహరించి వారి యొక్క నకిలీ డెత్ సర్టిఫికెటు, అలాగే ఈ చనిపోయినటువంటి రుజువు నకిలీగా డాక్టర్ ఇచ్చినట్టు ఒక సర్టిఫికెట్ తయారు చేసి వీరు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి లైక్ అప్లై చేస్తారనమాట. మా డబ్బులు చనిపోయాడు కాబట్టి మధ్యలో ప్రీమియం కట్టిన డబ్బులు రిటర్న్ ఇవ్వాలని చెప్పి. ఇలాగా బండి శాంతమ్మ అనే ఇప్పుడు ఎవరైతే మనకు కంప్లైంట్ ఇచ్చారో ఆవిడ చనిపోయినట్టు 2021లోనే డిసెంబర్ నెలలో చనిపోయినట్టు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి ఆ డబ్బులకి 20 లక్షలు వస్తుంది, ఆవిడ కట్టిన ప్రీమియంకి డబ్బులు 20 లక్షలు రావాల్సి ఉంటే దానికోసం ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వాళ్ళు ఎవరైతే చెకింగ్కి వస్తారో వారి ద్వారా మనకి ఈ విషయం బయటికి రావడం జరిగిందండి. దీంట్లో భాగంగా మనం ఈ ఫేక్ ఇన్సూరెన్సులు, ఫేక్ డెత్ సర్టిఫికేట్, ఫేక్ హాస్పిటల్లో డాక్టర్ ఈవిడ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిందని చెప్పి ఇచ్చినటువంటి ఫేక్ సర్టిఫికేట్, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఫేక్ డెత్ సర్టిఫికేట్, అలాగే ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి ఫేక్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, అలాగే వీళ్ళ పేరు మీద ఒకవేళ ఆ డబ్బులు కనుక పడితే దాన్ని తీసుకొని వీళ్ళ అకౌంట్లో మార్చుకునేదానికి ఈ వనుగల చంద్రశేఖర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే గిత్తా రంగనాయకుల యొక్క రిలేటివ్ ఉన్నాడో అతని ఫోటోలు పెట్టి ఈ బండి శాంతమ్మ కొడుకైనటువంటి బండి అశోక్ ఒక PAN card, Aadhaar card, bank account book ఈ మూడు కూడా ఫ్యాబ్రికేట్ తయారు చేయడం జరిగిందండి. దీంట్లో ఈ తయారు చేయడానికి ముఖ్యంగా సహకరించినటువంటి నారాపురం గురుశేఖర్ అనే వ్యక్తి హుసేనాపురం గ్రామం తాడిపత్రి మండలానికి సంబంధించిన వ్యక్తికి తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే జిరాక్స్ షాప్ ఉంది. ఇతను పాత ఫార్మాట్లు పెట్టుకొని అవన్నీ ఎడిట్ చేసి ఇలాంటి డాక్యుమెంట్స్ తయారు చేస్తున్నట్టుగా తెలిసింది. అలాగే చింతలయ్య గారి రంగనాయకులు అని చెప్పి తాడిపత్రి టౌన్లోనే ఉన్నటువంటి stamps and letter pad printing ఇతను ఉన్నటువంటి అన్ని ఎటువంటి స్టాంప్ అన్నా కానీ ఎటువంటి లెటర్ హెడ్ అన్నా కానీ తయారు చేసి సర్టిఫై చేసి ఇస్తున్నట్టు మా విచారణలో తెలియజేయడం జరిగిందండి. ఈరోజు వీరందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. తదుపరి పూర్తి విచారణ కోసం వీరందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ వర్క్ చేసినటువంటి తాడిపత్రి టౌన్ సిఐ గారిని, అలాగే తాడిపత్రి టౌన్ ఎస్ఐ గారిని ఎస్పీ గారు అభినందించడం జరిగిందండి. వీరందరితో పాటు 2 కంప్యూటర్లు, 2 సిపియులు, 2 ప్రింటర్లు, వీళ్ళు వాడినటువంటి ఆర్కే హాస్పిటల్ ఒక లెటర్ హెడ్ వాడారండి. తాడిపత్రిలో ఉన్నటువంటి ఆర్కే హాస్పిటల్ ఒక డాక్టర్ గారి లెటర్ హెడ్ వాడి ఈ పలానా బండి శాంతమ్మ మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిందని చెప్పి వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ చేసి దాన్ని ఈ నారాపురం గురుశేఖర్ మున్సిపాలిటీ దగ్గర డెత్ సర్టిఫికేట్ కింద తయారు చేశాడు. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగిందండి. బండి అశోక్కి సంబంధించిన మార్ఫింగ్ ఫోటో పెట్టిన PAN card, HDFC account book ఇవన్నీ కూడా సీజ్ చేసి ఇప్పుడు రిమాండ్కి తరలించడం జరుగుతుంది.